Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఈరోజు మరో కొత్త నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలైన నోటిఫికేషన్, తెలంగాణ ఆర్టీసీ లోపల ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాల కోసం మరో కొత్త నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ఇలాంటి జాబ్స్ అన్నిటి మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి ఎవరికైతే అర్హతలు ఉంటాయో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ యొక్క అర్హతలు, వయసు, ఖాళీలు, ఇంకా జీతం వంటి పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ తెలంగాణ ప్రభుత్వం నుంచి విడుదలైన నోటిఫికేషన్. తెలంగాణ ప్రభుత్వంలోని Telangana state level police recruitment board ద్వారా మనకి నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. దీనికి సంబంధించి ఎనిమిది గంటలతో ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆన్లైన్ ద్వారా ఇరవై జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు అప్లికేషన్ అనేది స్వీకరించబడుతున్నాయి. దీని లోపల మనకు నూట తొంభై ఎనిమిది ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ కార్పొరేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి traffic supervisor trainee in Telangana state road transport కార్పొరేషన్లో ఎనభై నాలుగు వేకెన్సీలు, mechanical supervisor trainee in Telangana state road transport కార్పొరేషన్లో నూట పద్నాలుగు వేకెన్సీలు, మొత్తం నూట తొంభై ఎనిమిది వేకెన్సీలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. దీనిలో మనకు జోనల్ వైజ్గా సపరేట్ సపరేట్గా ఉంటాయి. అదేవిధంగా వీటికి సంబంధించి కేటగిరీ వైజ్ పోస్టులు కూడా ఉన్నాయి. మొత్తం మీద మనకు ఇన్ని పోస్టులకు సంబంధించి అర్హతలతో నోటిఫికేషన్ అనేది విడుదలైంది కాబట్టి దీనికి సంబంధించి అప్లికేషన్ చేసుకోవడానికి ఫీజు కనుక చూసుకున్నట్లయితే మనకు ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్కి సంబంధించి S C, S T and local to Telangana, తెలంగాణకు సంబంధించిన అందరూ నాలుగు వందల రూపాయలు చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్ కూడా నాలుగు వందల రూపాయలు అప్లికేషన్ చేసుకోవచ్చు. తెలంగాణ కాకుండా మిగిలిన అదర్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎనిమిది వందల రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. పేమెంట్ ఆఫ్ ఫీజు కూడా ఆన్లైన్ ద్వారానే ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మనము ఆన్లైన్లోనే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఫీజు అప్లికేషన్ ఫుల్గా వన్ టైం రిజిస్ట్రేషన్ లాగా పూర్తి చేయాల్సి ఉంటుంది. మనకు సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో వీటన్నిటికి సంబంధించి మన రిజర్వేషన్ ప్రకారంగా ఉంటాయి. ఏజ్ లిమిట్ కూడా మనకు కేటగిరీ వైజ్గా ఏజ్ లిమిట్ ఇచ్చారు. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ అనేది ఇచ్చారు. కాబట్టి ఈ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. S C, S T, P W D, E W S category వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో అదేవిధంగా మనకు క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే post code number forty seven ఏదైతే ఉందో ట్రాఫిక్ దానికి సంబంధించి డిగ్రీ పాస్ అయితే సరిపోతుంది. అది కూడా ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు డిగ్రీ పాస్ కావాలి. అదేవిధంగా Mechanical diploma in automobile or mechanical engineering conducted by the Department of Technical Education అని ఇచ్చారు. వాళ్ళు కూడా ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు. అదేవిధంగా హయ్యర్ క్వాలిఫికేషన్ ఏదైతే బీఈ, బీటెక్, ఏఎంఐ ఉంటుందో ఆటోమొబైల్ మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించి వాళ్ళు కూడా ఎలిజిబుల్ కిందనే ఇచ్చారు. మనకు మెడికల్ స్టాండర్డ్స్ కూడా ఉన్నాయి. జనరల్ ఫిజికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, విజన్ టెస్ట్ ఉంటుంది. సో ఇవి కూడా చూసుకోవాల్సి ఉంటుంది. జనరల్గా మనకు సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. రిటన్ ఎగ్జామినేషన్లో రెండు వందల మార్కులు, రెండు వందల క్వశ్చన్లు ఉంటాయి. సో వాటికి సంబంధించి supervisory aptitude, engineering aptitude, numerical aptitude, reasoning, general English, general నాలెడ్జ్తోని మనకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో వాటి ఆధారంగా సెలక్షన్ ఉంటుంది. తర్వాత మనకు సేమ్ మార్క్స్ వస్తే వాటికి గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా చూసుకుంటారు. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్, తర్వాత పోస్టింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఎవరికైతే అర్హతలు ఉన్నాయో వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అప్లికేషన్ చేసుకోవడానికి మనకు చివరి తేదీ వచ్చేసి ఇరవై జనవరి రెండు వేల ఇరవై ఆరు. స్టార్టింగ్ మనకు ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. ఆన్లైన్లోనే మనము పూర్తిగా అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే శాలరీ చూసుకున్నట్లయితే ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి ఇరవై ఏడు వేల ఎనభై రూపాయల బేసిక్ శాలరీ ఉంటుంది. మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీకి ఇరవై ఏడు వేల ఎనభై రూపాయల బేసిక్ శాలరీ. అంటే దాదాపుగా అన్ని అలవెన్సెస్ అవన్నీ కలుపుకుంటే యాభై వేల వరకు నెలకు శాలరీ అనేది ఉంటుంది. ఇది నోటిఫికేషన్ యొక్క సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.